మళ్ళీ అప్పటికి గుడ్ ఈవినింగ్ హలో గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ ఏమిటో రాఘవరావు మీ కోడలు డాన్సులు కూడా చేస్తుందా నాకు తెలీదే వెరీ గుడ్ అయినా ఒక విషయం చెప్పదలుచుకున్నాను మీ కోడలు కడల పేరు చెప్పుకునే వాళ్ళతో స్నేహం చేయడం అంత మంచిది కాదు వాళ్ళు సమావేశమయ్యే ఆదర్శ మహావరణలు కూడా అంత మంచిది కాదు ఈ ఫోటోలు చూస్తుంటే ఆనందంతో నాకు మాటలు రావడం లేదండి రావాలి మాటలు వచ్చి తీరాలి రేపటి నుంచి మీ ఆటకే కాదు ప్రతి మాటకి కూడా గ్లామర్ పెరుగుతుంది మీ ప్రతి మాటని ముచ్చాల మూటలుగా భావించి ఆంధ్రప్రజానికం రికార్డు చేసుకుని మరి విని ఆనందిస్తుంది అసలు రేపటి నుంచి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి ఇంటి నిండా జనమే మీ చర్మ సౌందర్యానికి ఏం సబ్బు వాడతారు అసలు మీరు తీరిక సమయాల్లో ఏమేం చేస్తూ ఉంటారు అసలు మిమ్మల్ని ఇంత గొప్ప డాన్సర్గా తయారు చేసిన ఆ మహానుభావుడు ఎవరు అంటారు అప్పుడు నా గురించి గుర్తుంచుకుంటారు కదా దాహంలో కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి ప్రవర్తిస్తున్నాం ఎందుకు వచ్చావు ఇక్కడికి అసలు ఇక్కడికి ఎందుకు గుర్తున్నావు మామగారు ఏమిటి మీరు చేస్తున్న పని రవణమూర్తి గారు అంతటి పెద్ద మనిషిని పట్టుకుని కొడతారా కొట్టడం కాదు మాయ మాటలతో నిన్ను మత్తెక్కించి నిన్ను జీవితంలో ఈ దినదర్శనం చూస్తున్నాం ఆయన చాలా మంచివాడు ఆయన ఏ తప్పు చేయలేదు మామగారు మంచివాడు పెద్ద మనిషి ఏ తప్పు చేయలేదు కళారాధన పేరుతో నీ కళ్ళు మూసి నీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్న ఈ రాసికలు మంచివాడు ఈ దుర్మార్గుడు నీ దృష్టిలో పెద్ద మనిషి ఏ తప్పు చేయలేదు పళ్ళ వైపు బతికిపోయాం ఇదే నా కూతురైతే నా కూతురు అయితే పళ్ళు రానగొట్టి ఇంటికి ఇచ్చుకెళ్ళేవాడు రమణమూర్తి ప్లాన్ ఏమిట్రాలైంది నా ప్లాన్ కాదురా తల్లకిందులు అవ్వబోయేది వాడి బ్రతుకు వాడు రేపు నైట్ డ్యూటీ ట్రైన్ లో విశాఖపట్నం నుంచి వచ్చేటప్పుడు వాడి కంపార్ట్మెంట్ లోకి నా మనుషులు పది మంది ఎక్కుతారు మిస్టర్ రాఘవరావు మేము ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం మీ జేబులు సోదా చేయాలి ప్లీజ్ మ్యాటర్ జస్ట్ వెయిట్ ప్లీజ్ ఈ డబ్బు మీకు ఎలా వచ్చిందో చెప్పగలరా ఐ ఐ మీ జేబులో ఒక డబ్బు ఎలా వచ్చిందో మీకే తెలియదు నాకు తెలుసు మీరు విశాఖపట్నం నుంచి వస్తూ పది మందికి బర్త్స్ ఇచ్చి ఈ డబ్బు తీసుకున్నారు అవునా మీరు బర్త్ ఇచ్చింది వీరికేగా ఏమో అనుకున్నాను ప్రోగ్రామ్ చాలా ఘనంగా ఏర్పాటు చేశారు థ్యాంక్స్ అండి నేను అనుకున్నది ఏది సాధించకుండా పెట్ట ఎవరు అడ్డొచ్చినా సరే అండి రవణమూర్తి గారు నా ప్రోగ్రాం ఢిల్లీలో ఏర్పాటు చేస్తున్నారట మీరు నాకు కలిసి రావాలి కానీ ఏమిటండి ఇది ఆయన లావాలుస్తుంటే చూస్తూ ఒకరికి విషయం మరొకరికి అమృతం అవుతుంది ఈ నిజాన్ని మీరు తలవంచుకుని నువ్వు చేసింది ఏం బాగాలేదు రాబోని వాళ్ళందరూ ఇంట్లో మేము సాయం నువ్వు అదుపులో పెట్టుకొని కారణంగా ఎన్ని అనర్థాలు జరిగాయని నేను ఇప్పుడు చెప్పను ఆఖరి సరిగా చెప్తున్నాను ఈ క్షణం నుంచి నీ భార్య డాన్స్ చేయకూడదు ఈ కుంభం దాటి వెళ్ళకూడదు మీ ఇద్దరు ఇంట్లో ఉండాలంటే ఇంటికి కండిషన్ అది నాకు మీ షరతులకి కట్టుబడి ఇంట్లో పడి మగ్గాల్సిన గతి మాకేం పట్టలేదు ఎంత మాటలు ఏమండి